హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మధ్యాహ్నము భోంచేసుకొని పొలం దగ్గర పోయొద్దామని బయలుదేరాను. ఏదో పోతున్నానండి. సంగరతిమ్మాయిపల్లె పోయి అక్కడ మా మామకు క్యారీ ఇచ్చి చేను దగ్గర పోయేస్తామని. చూడండి కేసీ కెనాలు, ఇంతకు చెప్పాను కదా ఈ నీళ్ళే మాకు పొలానికి వస్తాయని. శ్రీశైలంలో డ్యాంలో నీళ్లు వచ్చినాయంటే కేసీ కెనాల్ కింద 1,92,000 ఎకరాలు పడుతుందండి. దాంతో మాది కూడా. చూడండి పచ్చని పొలాల మధ్య మా చేనుకు పోయే దారి సంగరతిమ్మాయిపల్లి అండి. ఇక్కడ మా మామకు క్యారీ చేసి ఇక్కడ నుండి మా చేను దగ్గర పోవాల. చూడండి అడ మా మామ అడ చూడు, యూట్యూబ్ వీడియో ఎలా ఎట్లా నవ్వుతున్నాడు మామ చూడండి. ఓకేనండి, ఇక్కడ నుంచి మా పొలం దగ్గర బయలుదేరాను, పోతున్నాను. మా పొలానికి అయితే దారి అయితే బాగుంది. వర్షం పడినప్పుడు అయితే ఒక రోజు రెండు రోజులు బండి పోవాలంటే చాలా కష్టము. ఆ తర్వాత మళ్ళీ ఏముండదు, బాగుంది పొలం దగ్గరికి. అది వరిమడి మా చేను పక్కన దగ్గర, మా చేను దగ్గర వరిమడి వేసినారు. ఇక్కడంతా కేసీ కెనాల్ అంతా వరిమడి, అంతా వరిమడి అండి వేసేది. ఇంకేం మిగతా పైరు ఏమి ఉండదు, ఎందుకంటే ఎప్పుడు వాటర్ వస్తుంటాయి ఆ పొలాలకి, కాబట్టి అంతా వరిమడే వేసుకుంటారు. ఎందుకంటే మా చేను దగ్గర ఉంది. మా చేను వరకు ఇది దావ ఇట్లే ఉందండి, బాగానే ఉంది దావ అయితే. చూడండి మా చేను పక్కనే వరి నాటేదానికి ట్రాక్టర్తో కొట్టించి సిద్ధం చేసి పెట్టినారు. రేపు సోమవారం నాటు వాళ్ళది. నారుదొడ్లు చూడండి పచ్చగా ఎట్లా ఉందో. నారుదొడ్లు అయితే బాగా సూపర్గా ఉంటాయి, బాగా దక్కినాయి. చూడండి ఈ నీళ్ళే మాకు తుమ్ముకు వచ్చేది, మా పొలానికి వచ్చేది. అది ఇవాళ రెండు తుమ్ములు ఉంటాయి, ఒకటి తక్కువ పోతుంది, ఒకటి వచ్చేసి మా పొలానికి కింద వచ్చేది. మా తూము కింద వచ్చేసి 120 ఎకరాలు పొలం ఉందండి. ఆ నీళ్ళు 120 ఎకరాలు పారాల. అందులో ఫస్ట్ మడవ మాది. చూడండి ఆ ఫస్ట్ మడవ మాదే అది. మా తర్వాత మిగతా మా తర్వాత 4 ఎకరాల తర్వాత మిగతా వాడి. అదే ఇది సోమవారం నాటుతున్నారు పైరు. ఇక్కడ నుంచి మాదైతే వేలికి పెట్టినామండి. మినుము వేయాలనుకుంటున్నాము. మినుము వేసి రేపు నెల ఎండింగ్లో మినుము వేస్తామండి. చూడండి ఇదో ఈ నీళ్ళు. ఈ నీళ్ళు ఎక్కువ పారేదాని వల్ల మాకు కొద్దిగా కాలువ వారం పడి ఊదొచ్చింది. అంతా సేద్యం చేయించి ఈనాడు గొర్రె కొట్టించి పాపను కొట్టించి పెట్టాను. చూడండి సో నీళ్ళు.
నీళ్ళు అయితే మాకు కేసీకే నీళ్ళు వచ్చి ఎప్పుడు ఉంటాయండి. అది జీలిగా ఫస్ట్ ఇటు ఉంటుందండి వరిమడి కొట్టే ముందు. దీన్ని ఇట్లా దీన్ని ట్రాక్టర్తో కొట్టించి చేస్తారు. మా చేను పక్కన ఉల్లి ఉల్లి అయితే బాగలేదండి ఈ సంవత్సరం, ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చనిపోయింది. ఉండేకాడే ఉంది. వాళ్ళు ఏమంటే చెడగొట్టుకోలేక అట్లే పెట్టుకున్నారు. ఉండేకాడైతే ఉండేక అయితే బాగుంది. సంవత్సరం రేట్ అయితే బాగుంటుంది ఉల్లిగడ్డలు కాపాడుకుంటే అనే ఉద్యమంతో వాళ్ళు అట్నే పెట్టుకొని దానికి సత వేసుకొని కలుపు తీసుకొని మందు కొట్టుకుంటా కాపాడుకుంటారు. మా చేను పక్కనే జొన్న చూడండి ఎటుందో, సూపర్గా ఉంది జొన్న. ఈ జొన్న అయితే బాగుందండి. జొన్న కంకులు కూడా బాగున్నాయి. మొక్కజొన్న ఇది బాగుంది. దీంతో పందులు కూడా ఉంటాయండి. మామూలు ఇంకా చేలల్లో చూడండి, జూమ్ తీస్తా బాగా కానొస్తాయి నీట్గా. అదో చూడండి, అదో మొక్కజొన్నలు బాగున్నాయండి మొక్కజొన్నలు. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు అందరూ, లైక్ కొట్టండి.